బుల్లితెరపై ప్రసారం అవుతున్న కామెడీ షోలో జబర్దస్త్ కామెడీ షోకి ఉన్న క్రేజ్ కానీ ఫ్యాన్ ఫాలోయింగ్ కానీ అంతా ఇంతా కాదు. ఈ కామెడీ షో ద్వారా బుల్లితెరకి పరిచయమైన ఎందరో కమేడియన్స్ వెండితెర మీద కూడా కమేడియన్స్గా మరిన్ని అవకాశాలు అందిపుచ్చుకున్నవారే. అలాంటి కోవలోకి వస్తాడు ఆటో రాంప్రసాద్. ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. జబర్దస్త్ కామెడీ షోలో సుడిగాలి సుధీర్తో, గెటప్ సీనుతో ఆటో రాంప్రసాద్లు ఈ ముగ్గురు కలిసి పండించే కామెడీ ఎంతగా కడుపుబ్బ నవ్విస్తుందో మనందరికీ తెలుసు. అలా బుల్లితెరపై ప్రసారమవుతున్న కామెడీ షో జబర్దస్త్లో టాప్ కమేడియన్స్గా రాణించిన వాళ్ళు. అలాంటి వారిలో ఆటో రాంప్రసాద్ కామెడీ కూడా అందరినీ కడుపుబ్బా నవ్వించింది. తనదైన గెటప్స్తో, రకరకాల స్క్రిప్ట్స్తో, డైలాగ్ డెలివరీతో ప్రేక్షకులందరినీ నవ్వించే ఆటో రాంప్రసాద్ కేవలం బుల్లితెరపై మాత్రమే కాకుండా ఈ మధ్య కాలంలో వెండితెర మీద కూడా పలు సినిమాల్లో కమేడియన్గా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా రాణిస్తున్నాడు. అలాంటి ఆటో రాంప్రసాద్ తాను ప్రయాణిస్తున్న కారు రోడ్డు ప్రమాదానికి గురవడంతో గాయాల పాలు అయ్యాడు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు బుల్లితెర ఇండస్ట్రీని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. ఇక షూటింగ్ అంటూ తుక్కుగూడ సమీపంలో ప్రయాణిస్తున్న ఆయన కారుని వెనక నుంచి వస్తున్న ఆటో ఢీకొట్టడం, ముందు ఉన్న రాంప్రసాద్ ప్రయాణిస్తున్న కారు కంటే ముందు ఉన్న కారు సడన్ బ్రేక్ వేయడంతో ఆయన కారుకి యాక్సిడెంట్ జరగడం, పైగా కారు బాగా దెబ్బతినడం, అంతేకాకుండా కారులో ప్రయాణిస్తున్న ఆటో రాంప్రసాద్కి కూడా గాయాలైనట్లుగా తెలుస్తోంది. వెనువెంటనే రాంప్రసాద్ని హాస్పిటల్కి కూడా తరలించారు. స్వల్ప గాయాలతో హాస్పిటల్ పాలు అయ్యాడు అంటూ ఇప్పుడు వెలుగులోకి వచ్చిన ఈ వార్త ఇప్పుడు బుల్లితెర ఇండస్ట్రీని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. మరోపక్క సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటూ రకరకాల రీల్స్ కమేడియన్గా అందరికీ గుర్తుండిపోయిన ఆటో రాంప్రసాద్ గాయాల పాలు అయ్యాడు, యాక్సిడెంట్ జరిగింది అంటూ విషయం తెలిసిన వెంటనే అతని ఫాలోవర్స్, అభిమానులు ఆటో రాంప్రసాద్ త్వరగా తేరుకోవాలని కోరుకుంటున్నాము అంటూ కమెంట్స్ పెడుతున్న వైనం. ఈ మధ్య కాలంలో వరుస షాకింగ్ సంఘటనలు బుల్లితెర రంగంలోనూ ఇటు వెండితెర రంగంలో ఏర్పడుతున్న నేపథ్యంలో అందరినీ పూర్తి ఆందోళనకి గురిచేసిన పరిస్థితి. ఆటో రాంప్రసాద్ ప్రయాణిస్తున్న కారు రోడ్డు ప్రమాదం జరగడం, ఆటో రాంప్రసాద్కి యాక్సిడెంట్ అయ్యింది, గాయాల పాలు అయ్యాడు అంటూ వచ్చిన వార్త. ఏది ఏమైనప్పటికీ తనదైన కామెడీ టైమింగ్తో మనందరినీ కడుపుబ్బ నవ్వించే ఆటో రాంప్రసాద్ త్వరగా తేరుకోవాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ గెట్ వెల్ సూన్ అని కమెంట్స్ పెడదాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.